నైపుణ్యం ఏ అగ్రవర్ణాలకైనా ఉందా? ఉందా? ఒక మేకనో ఒక గొర్రెనో ఉన్ని తీసి ప్రపంచం మొత్తానికి చలి నుండి కాపాడిన చరిత్ర ఇది. నానో టెక్నాలజీ, టెక్స్టైల్ ఇండస్ట్రీలో నానో టెక్నాలజీ. ఇదే జర్మనీలోనో జపాన్ లో అయితే మనకి టెక్స్టైల్ ఇండస్ట్రీలో నోబెల్ బహుమతి రావాలి. ఇప్పుడు ఈ బొమ్మలు తయారు చేసే నైపుణ్యం మనకి మాత్రమే ఉందా కాదా? అంటే మన నైపుణ్యానికి మన వృత్తికి మార్కెట్ లింకేజ్ లేకపోవడము, టెక్నాలజీ లింక్ లేకపోవడం తప్ప వల్ల మన ఉత్పత్తి కులాల మార్కెట్ కూడా అగ్రవర్ణాలు దోపిడీ చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనం అన్ని కులాల చరిత్రని భవిష్యత్తు తరాలకు అందించాలి. We are not backward classes, we are backbone of this nation. మనము ఈ సమాజానికి వెన్నెముక కులాలం. We are brilliant, we are not backward, we are brilliant and creative. మనం ఇప్పటి నుంచి ఏమనుకోవాలంటే బ్రిలియంటా క్రియేటివ్ అనాలి. మనం ప్రతి బీసీ కులాల్లో బ్రిలియన్స్ ఉంది, క్రియేటివిటీ ఉంది, టాలెంట్ ఉంది, హార్డ్ వర్క్ ఉంది. మనం మంది కొంపలు గుంజేటోళ్ళం కాదు, మనం మందికి అన్నం పెట్టేటోళ్ళం. అవునా కదా? ఏ ఊర్లో వచ్చినా కూడా, ఇలా ఎక్కడికి పోయినా కూడా ఒక గొల్లాయన ఇంటికి ఒక కురుమాయన ఇంటికి పోతే ఒక పాలో మజ్జిగో చల్లో ఏదో ఒకటి దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన గొప్పతనాన్ని మనమే తెలియజేసుకోవాలి. మనం యూనిటీగా ఉండాలి. ఫస్ట్ ఏ కులానికి ఆ కులం యూనిటీగా ఉండి, ఇలా వ్యాపారాలు వాళ్ళు 1% ఉంటే వాళ్ళకి 2% మాట వచ్చింది పొలిటికల్ గా. రెడ్డోళ్ళు 5% ఉంటే 50% మాట వచ్చింది. వెలమోళ్ళు 0.5% ఉంటే వాళ్ళకి 20% మాట వస్తుంది. వాళ్ళు తినాల్సినంత తిని మనది కూడా వాళ్ళే తింటుంటే మనం మాత్రం 50 నుంచి 60% ఉన్న మనం 27% రిజర్వేషన్ దగ్గర కూడా ఆగిపోతున్నాం. కేసీఆర్ 33% ఉన్న పంచాయతీ రిజర్వేషన్ అని 18% తీసుకొచ్చిండు. ఇవాళ రేవంత్ రెడ్డి 42% ఇస్తా అంటున్నాడు. మరి 42%, మనం 42% ఉన్నామా? కాబట్టి వినేటోడు ఎరిపప్పు అయితే చెప్పేటోడు కేసీఆర్, రేవంత్ రెడ్డి అవుతారు. ఈ అగ్రవర్ణాల భాష, ఈ అగ్రవర్ణాల కుట్రలు ఎప్పటికి ఉంటాయి. కాబట్టి మనం ఆల్టర్నేటివ్ మీడియాని క్రియేట్ చేసుకోవాలి. ఈ రాజ్యం మనది. శ్రామిక కులాల నుంచి, ఉత్పత్తి కులాల నుంచి వచ్చిన ఈ చేతులే రాజ్యాధికారం కావాలని కోరుకుంటూ, ఖచ్చితంగా మా అక్క 25 ఏళ్ల నుంచి పోరాటంలో ఉంది, ఎర్రజెండా పోరాటంలో ఉంది, పింక్ పోరాటంలో ఉంది, ఇప్పుడు మళ్ళీ పోరాటంలో ఉంది. ఎందుకంటే మనం నిజాయితీగా ఉంటాం, మనం కుట్రలు చేయం, ఎవరి సొమ్ము తినం, కానీ మన మీద కుట్రలు చేస్తారు. ఇప్పుడు పృథ్వన్న రేవంత్ అన్న ఇద్దరు ఫ్రెండ్స్. మరి పృథ్వన్నకి ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదా? పృథ్వన్నకి మంత్రి అయ్యే అర్హత లేదా? ఎందుకంటే ఆయన ఎవరు పోయి ఏది అడగడు, ఎవరికి కుట్రలు చేయడు. అదే పృథ్వన్న ప్లేస్ లో ఒక పృథ్వీ రెడ్డియో, పృథ్వీ చౌదరియో, పృథ్వీ రాజో ఉంటే ఆయన ఇప్పటికి ముఖ్యమంత్రి అయ్యేటోడు. కాబట్టి నేను చెప్తున్నా అంటే కలిసి నిలుద్దాం, నిలిచి గెలుద్దాం. మనం అందరం పుట్టుకతోనే బాహుబలులం. మనము ఎవరికి వెన్నుపోటు వచ్చే ఆయన కట్టప్పల కాదు. కాబట్టి ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అనేది కాదు, మనని కించపరిస్తే మాత్రం ఊరుకోవద్దు. ఆత్మగౌరవం లేని జాతులకి, అడక్క తినే జాతులకి ఎప్పటికీ రాజ్యాధికారం రాదు. మనం అడుక్కుంటే ఇలా ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగ పరంగా హక్కులున్నాయి, రక్షణలు ఉన్నాయి, వాళ్ళ వాటా వాళ్ళకి వచ్చింది. సమాజంలో జరిగే సంఘర్షణ అంతా వాటాల కొట్లాటే. మన వాటా మనం అడగకపోతే అది మన తప్పు అవుతుంది. కాబట్టి మన వాటా మనం సాధించుకోవాలంటే కల్చరల్ మూవ్మెంట్, ఫిలాసఫికల్ మూవ్మెంట్ రావాలి. మన చరిత్రని మనం నిర్మించుకోవాలి. రాజ్యాధికారం డైరెక్ట్ అడుక్కుంటే వచ్చేది కాదు. మన కల్చర్ ని, మన ఆత్మగౌరవాన్ని, మన జాతి మహనీయుల చరిత్రను మన భవిష్యత్తు తరాలకు తెలియజేస్తేనే. ఒక పొలిటికల్ పవర్ అంటే ఎమ్మెల్యేనో ఎంపీ అని కాదు. ఎడ్యుకేషన్, ఎంపవర్మెంట్, ఎకనామిక్ అన్నింటిలో మనం ముందుకు రావాలి. కాబట్టి మనం బానిసలం కాదు, మనం బాహుబలం అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు. ఒకవేళ నాకు తెలియక ఏమైనా పొరపాటుగా మాట్లాడితే క్షమించండి. జై కుర్మ, జై బీసీ, జై బహుజన.